హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన రైతుల కోసం పీఎం కిసాన్ సంబంధించిన 22వ విడత సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా మంది రైతులు అయితే ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే కేంద్రం నుంచి రావాల్సిన మన పీఎం కిసాన్ సంబంధించిన డబ్బులు అనేది మనకైతే 2026 సంవత్సరంలో మొదటిసారిగా అయితే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇప్పుడు దాకా మన తెలంగాణతో పాటు ఇటు ఆంధ్రప్రదేశ్లో ఇతర రాష్ట్రాల్లో ఉన్న రైతులు కూడా 21 విడత సంబంధించిన డబ్బులు అయితే పొందడం అయితే జరిగిందండి. సో మన తెలంగాణలో ఉన్న రైతులకైతే మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన డబ్బులు సపరేట్ అయితే ఇస్తుంది, దాంతోపాటు కేంద్రం కూడా సపరేట్ అయితే ఇస్తుందండి. మళ్ళీ మన ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే రెండు కలిపి అయితే ఇస్తారు. మన దగ్గర అలా కాకుండా ఈ వేరు వేరు అయితే ఇస్తున్నారు కాబట్టి డబ్బులు ఎప్పటి నుంచి విడుదల అవుతున్నాయని రైతులు అయితే అడుగుతున్నారండి. సో ముఖ్యంగా వచ్చేసి ఈసారి పీఎం కిసాన్ సంబంధించిన డబ్బులు పొందాలంటే కొన్ని మార్పులు అయితే చేయడం అయితే జరిగింది. ఆ మార్పులు కూడా మీకు ఈ రోజు వీడియోలో అందిస్తాను కాబట్టి వీడియోని లాస్ట్ వరకు చూస్తే పూర్తి సమాచారం తెలుసుకోవచ్చండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన యాసంగి పంట అయితే పెండింగ్ అయితే ఉందండి. ఇటు ఆంధ్రప్రదేశ్లో కూడా అన్నదాత సుఖీభవ పథకం కూడా పెండింగ్ అయితే ఉంది. సో ప్రజెంట్ మన ఫిబ్రవరి నెలలో వచ్చేసి కేంద్రం బడ్జెట్ సమావేశం పెడుతుంది కదా. సో బడ్జెట్ సమావేశం అయిన తర్వాత నుంచి మనకైతే 22వ విడత సంబంధించిన పీఎం కిసాన్ సంబంధించిన డబ్బులు విడుదల అవుతాయని మనకైతే చెప్తున్నారండి. అదే విధంగా ఈసారి నిర్మలా సీతారామన్ కూడా మనకైతే బడ్జెట్ విషయంలో వచ్చేసి ఇటు రైతులు కూడా ఆదుకుంటామని చెప్తున్నారు. సో వాస్తవంగా ఎలాంటి మార్పులు అయితే చేస్తున్నారు ఈ 26 సంవత్సరం సంబంధించిన బడ్జెట్ సమావేశంలో మనం అయితే తెలుసుకుందాం అండి. మీకు కనుక తప్పకుండా వచ్చేసి ఈ ఫిబ్రవరి నెలలో మీకు పీఎం కిసాన్ సంబంధించిన 22వ విడత సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే జరుగుతున్నాయండి. ఓకేనా? తప్పనిసరిగా ఈ కేవైసీ అయితే చేసుకుని ఉండాలి. చేసుకున్న రైతులకు మాత్రమే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. ఓకేనా? So thank you.